Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ గొప్ప వాగ్దానము దేవుడు మరి మోషే ద్వారా పలికించాడు. మోషే తన దేవుడు మోషేను తన ప్రజలైన ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి ఆ బానిసత్వంలో నుండి బయటకు తీసుకురావడానికి ఉపయోగించుకున్నాడు. మోషేను పంపించాడు. మోషే ద్వారా వారందరూ బయటికి వచ్చారు. అయితే వారు ఇరుకునబడ్డ పరిస్థితి ఏంటంటే, ముందు ఎర్ర సముద్రం ఉన్నది, వెనకాల ఫరో సైన్యం తరుముతూ వస్తున్నారు. మరి ఈ సమయంలో వారు ఎంతో ప్యానిక్ అయిపోయారు. అంటే చాలా ఆందోళన చెందారు, చాలా భయపడ్డారు. అసలు ఒకవైపు దేవునికి మొరపెడుతూ ఉన్నారు, మరొక వైపు విసుక్కుంటూ ఉన్నారు. మోషేను మోషే పట్ల సణుగుతూ ఉన్నారు. మమ్మల్ని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? మాకు ఐగుప్తులో సమాధులు లేవనుకున్నావా? ఇక్కడికి వచ్చి ఈ ఇక్కడ ఈ సమాధులు లేని చోట ఇలాంటి పరిస్థితులలో మేము చనిపోవాలనా అని చాలా భయపడుతూ ఈ అరణ్యంలోనికి తీసుకొచ్చావే అని మోషే పట్ల సణుగుతూ ఉన్నారు. అంటే వారికి ఎట్లుంది పరిస్థితి అంటే, ముందు నుయ్యి వెనక గొయ్యి అంటారు కదా, ఆ విధంగా ఉంది. అంటే వాళ్ళకి ఒక రకమైన భయము ఆవరించింది. తాము చనిపోతాము అన్న భయము ఎక్కువగా ఆవరించింది. అది కూడా ఫరో సైనికుల చేతులలో తాము చచ్చిపోతాము, ఇంకా తమకు ఏమీ విడుదల లేదు అంటే అక్కడి నుంచి ఎంతో సంతోషంగా చాలా నగలు, చాలా ఆస్తి తీసుకొని బయటికి రావడం అయితే జరిగింది. కానీ వారికి మేము ఇంత ఇంతగా బయటికి వచ్చినప్పటికీ కూడా ఏం లాభం లేదు. మేము ముందుకెళ్ళడానికి ఎర్ర సముద్రం అడ్డం ఉంది, వెనకాల చూస్తే ఫరో సైనికులు వస్తున్నారు, కాబట్టి వాళ్ళ చేతుల్లో మేము చనిపోతాం కదా అని అన్న ఒక నిర్వేదము, ఒక భయంకరమైన నిరాశ వాళ్ళని ఆవరించింది. ఆ ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు దేవునికి వైపు ఒకవైపు మొరపెడుతున్నారు, మరొక వైపు మోషేను సణుగుతూ ఉన్నారు. అయితే దేవుడు మోషేకు ఒక సూచన ఇచ్చాడు. ఏంటంటే, వాళ్ళు అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఇంకా ఐగుప్తీయులను వెనక్కి మళ్ళీ చూడరు అన్న ఒక వాగ్దానం దేవుడు ముందుగానే వాళ్ళకి ఇచ్చాడు. అదేగా అంతేకాకుండా వాళ్ళను అక్కడి నుంచి తీసుకురావాలనే ఉద్దేశం దేవునికి ఉన్నప్పుడు దేవుడు ఎందుకు వాళ్ళని మధ్యలో మరణించేలా చేస్తాడు? అది మోషేకు ఉన్నటువంటి విశ్వాసం. అందుకే మోషే వాళ్ళకి చెప్తున్నాడు, మీరు ఊరక నిల్చోండి, మీరు ఊరక ఉండండి, మీరు అసలు ఏం మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండండి, మీరు ఊరక నిలబడి చూడండి, దేవుడు మీ పక్షంలో యుద్ధం చేస్తాడు, మీరు ఎందుకు భయపడుతున్నారు అని వారిని హెచ్చరిస్తూ ఆ మాటలు చెప్తున్నాడు. మీరు ఊరక నిల్చోండి, మీరు ఊరక అస్సలు అంటే ఏం చేయొద్దు, ఊరక ఉండండి, భయం వద్దు, టెన్షన్ వద్దు, ప్రెషరు, మీ ఇలాంటి భయాందోళనలు మీకొద్దు, మీరు సైలెంట్గా ఉండండి చాలు, మీరు సైలెంట్గా ఉండండి, చూస్తూ ఉండండి ఏం జరుగుతుందో, దేవుని యొక్క దేవుని యొక్క అద్భుత కార్యాన్ని మీరు చూస్తారు, దేవుడు మీ పక్షాన యుద్ధం చేస్తాడు అని చెప్పాడు. కానీ నిజానికి మోషేకు తెలియదు ఏం జరగబోతుందో, అతనికి తెలియదు. కానీ కేవలం ఆ దేవుని పట్ల అతనికి ఉన్నటువంటి విశ్వాసం అలాంటిది కాబట్టి దేవుడు ఆ మోషే ఎంతో విశ్వాసంతో ఆ మాటలు చెప్పాడు. ఆ తర్వాత అతడు మోషే దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. అప్పుడు మోషే అన్నాడు, నువ్వెందుకు నాతో నాకు మొరపెడుతున్నావు? చెప్పావు కదా వాళ్ళకి దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తాడని, కాబట్టి నువ్వు సాగిపోడి సాగిపోండి అని చెప్పు, ఇశ్రాయేలీలతో ముందుకు సాగిపోమని చెప్పు, నీవు మాత్రం నీ కర్రనెత్తి సముద్రం వైపు చాపు. చూడండి, ఇక్కడ రెండు మాటలు, రెండు పనులు చేయాలి వీళ్ళు. ఏం చేయాలి? సాగిపోవాలి అంటే ఈ సముద్రం ఉంది కదా అని గమ్మున అలాగ నిలబడిపోవద్దు, ఆ పెద్ద సముద్రంలోకి మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నాడు. మరి రెండవది మోషేకు చెప్తున్నటువంటి మాట, మీరు మీ నీ యొక్క కర్రను చాపు, నీ నీ కర్రను ఎత్తి సముద్రం వైపు నీ చెయ్యి చాపు, దాన్ని పాయలుగా చేయమని చెప్తున్నాడు. ఎంత అద్భుతకరమైనటువంటి ధన్యత దేవుడు మోషేకి ఇచ్చాడు కదా. మోషే చేతుల ద్వారానే, అంటే దేవుడు చేయలేదు, దేవుడు చెయ్యమని ఆజ్ఞాపిస్తున్నాడు, అది కూడా మోషే ద్వారా చేస్తున్నాడు. ఇది మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు మన ద్వారానే అనేకమైన అద్భుతములు చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే కదా యెహెజ్కేలుతో అంటాడు, ఎండిన ఎముకలతో నరపుత్రుడా ప్రవచింపుము, ఆ ఎముకలన్నీ కూడా ఒక చోటికి కూడుకోవాలి, ఏకం కావాలి, అవన్నీ కూడా కలిసిపోవాలి, ఒక అస్థిపంజరంగా మారాలి, వాటి మీద మాంసము ఏర్పాడు ఏర్పడాలి. ఆ తర్వాత చర్మము ఆ మాంసాన్ని కప్పేలాగా పొదగబడాలి. ఈ విధంగా అదంతా కూడా చేయమని, ఆ విధంగా జరగమని ప్రవచించమని దేవుడు యెహెజ్కేలుకు కూడా చెప్తున్నాడు. ఎంత అద్భుతం కదా! మరి ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఏం చెప్తున్నాడంటే, మీరు ఈ కొండతో చెప్పండి, ఈ కొండతో ఎత్తి ఎత్తి నువ్వు పోయి సముద్రంలో పడు అని చెప్పండి. ఆ సముద్ర ఆ కొండ పోయి సముద్రంలో పడుతుంది. ఈ కన్ ఈ చెట్టుని వెళ్ళి సముద్రంలో నాటబడ పెకలించబడి ఎత్తబడి సముద్రంలో పడవేయబడి అక్కడ నాటి నాటబడమని చెప్పండి, అది జరుగుతుంది. ఎంత అంటే ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, మీరు ఆ విధంగా చేయగలరు అని దేవుడు మనకి ఇంత ఆధిక్యత ఇచ్చాడు. ఇంత అద్భుతమైనటువంటి ఆధిక్యతను మనం కలిగి ఉండడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. మోషే అని చెప్పాడు, మోషేకు చెప్పాడు, నువ్వు ఎత్తి నీ నీ కర్ర ఎత్తు, నీ కర్ర సముద్రం వైపు చాపి ఆ సముద్రాన్ని పాయలుగా చేసేయమని చెప్పాడు. మోషే అదే చేశాడు. మోషే ఏం చేశాడు? ఏం చేయలేదు. ఆయన జస్ట్ కర్రనెత్తి సముద్రం వైపు చాపాడంతే. అప్పుడు ఏమైపోయింది? బలమైన తూర్పు గాలి వచ్చిందట. చాలా బలమైన తూర్పు గాలి. గాలికి ఎంత శక్తి ఉందో మనకు తెలుసు. గాలి ఎంత భయ ఆ సునామీ వచ్చినప్పుడు మనం చూస్తూ ఉంటాము, ఆ భయంకరమైన గాలులకు ఆ పెద్ద పెద్ద చెట్లు రేకులు అన్నీ ఎగిరిపోతూ ఉంటాయి, వెహికల్స్ ఇట్లా కొట్టుకుపోతూ ఉంటాయి. చాలా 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 అద్భుతంగా, అంటే భయంకరమైనటువంటి గాలుల వల్ల ఎంతో భయ బలమైనవి కూడా ఎగిరిపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకా అద్భుతమైనటువంటి విషయం ఏమంటే, నీళ్ళనే ఆ గాలి చీల్చివేసింది. నీళ్లను సము కంప్లీట్గా చీల్చివేయడం కాకుండా నేల ఆరిన నేలను ఉంచింది. ఎంత అద్భుతమైనటువంటి విషయం ఇది! సైన్స్కి అందని అద్భుతమైనటువంటి విషయం ఇది. ఎవ్వరు కూడా వివరించలేని, ఎలా జరిగింది అనేది ఎవ్వరు చెప్పలేరు. ఎందుకంటే ఒక పెద్ద వర్షం కురిసిన తర్వాత రోడ్డు మీద కొన్ని కొన్ని నీళ్లు, చిన్న చిన్న గుంటలలో నీళ్లు నిలుస్తాయి. అవి వెంటనే ఆరిపోవు, రెండు మూడు రోజులు పడుతుంది, అది కూడా బాగా ఎండ వస్తే. అట్లాంటి పరిస్థితులు మనం చూస్తున్నాము. అలాంటిది ఇంత పెద్ద సముద్రము పాయలైపోతే అసలు బురద బురద లేదు అడుగున, అదంతా కూడా ఆరిన నేల, మంచి చక్కటి రోడ్డు మాదిరిగా ఉన్నది. అంత అద్భుతంగా దేవుడు వారికి మార్గం ఏర్పరిచాడు. మరి మనం ఎందుకు భయపడతామో కదా. మనము మన ఎదుట ఏదైనా సమస్య వచ్చేసరికి ఎంత భయపడిపోతామో. మనకు ఎలాగా ఎలాగా అని ఎంత విపరీతమైన టెన్షన్ పడిపోతూ ఉంటాము. ఏం చేయాలో అర్థం కాదు. ఎంతో భయంతో ఎవరిని అడగాల ఎవరిని అడగాల అని భయపడుతూ ఉంటాం. అయితే దేవుడు మన ఎదుటనే సమాధానం పెట్టి ఉంటాడు. మనము ఒక్కసారి దేవుని వైపు చూస్తే దేవుడు నీకు నాకు మార్గం చూపిస్తాడు. మరి అంత గొప్ప అద్భుతంగా దేవుడు ఇశ్రాయేలీలను నడిపించాడు. మరి ఇప్పుడు దేవుడు మనకు మరొక మార్గం సిద్ధపరిచాడు. ఏంటంటే ఆ మార్గము దేవుని దగ్గరికి వెళ్ళే మార్గాన్ని దేవుడు సిద్ధపరిచాడు. ఎలాగా అంటే తన యొక్క ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును ఆ సిలువలో బలి చేయడం ద్వారా మనకు ఒక గొప్ప మార్గాన్ని, మనం కూడా అంధకారంలో ఉన్నాము, చీకట్లో ఉన్నాము, మనకు ఎలా దేవుని దగ్గరికి వెళ్ళడానికి దారి లేదు. ఆనాటి కాలం ఇశ్రాయేలీయులు మరి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే అసలు వాళ్ళకి ఆ దేవుని సన్నిధికి వెళ్ళడానికే వాళ్ళకు పర్మిషన్ లేదు. వాళ్ళు అతి పరిశుద్ధ స్థలంలోనికి అసలు వెళ్ళకూడదు. కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళాలి. వీళ్ళు ఎంతసేపు ఆవరణలో ఉండ ఉండగలరు. ఆ తర్వాత వారి యొక్క పాపముల పశ్చాత్తాపం పడి ఆ పాపముల ప్రాయశ్చిత్తం కొరకు పశువును బలి ఇవ్వాలి. ఆ బలి ఇవ్వడం కూడా అదంతా కూడా ప్రధాన యాజకుడు చేస్తాడు. వీరు ఆ తమ పాపములన్నింటినీ కూడా ఆ పశువుపై మోపడం, ఇదే వాళ్ళు చేయగలిగింది. కానీ ఇప్పుడు అయితే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తును సిలువలో మరి అప్పగించడం ద్వారా, ఆ సిలువలో ఆయన మరణించడం ద్వారా మనకు దేవునికి మధ్యలో ఉన్నటువంటి ఆ బలమైన తెర చినిగిపోయింది. దేవాలయంలో ఒక మధ్యకు ఒక తెర ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలంలోనికి, మిగతా ప ముందు స్థలంలోనికి ఆ వారి వెళ్ళడానికి వీలు లేనటువంటి ఒక బలమైన తెర. ఆ బలమైన తెర ఎప్పుడైతే ప్రభువు శిలువ పైన మరణించాడో ఆ సమయంలోనే ఆ తెర పైనుండి కిందికి చినిగిపోయినట్లుగా వాక్యంలో రాయబడింది. ఆ ద్వారా ఆ శరీరం, దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శరీరం కూడా అలాగే చించబడింది, అలాగే నలి నలిగింది, అలాగే దున్నబడింది. అంత భయంకరంగా హింసించబడినటువంటి ఆ శరీరము మరి చీలిపోయి మనకు మార్గము, దేవుడు మార్గము ఏర్పరిచాడు. ఎక్కడికి అంటే దేవుని దగ్గరికి. అంతవరకు మనకు అసలు అధికారం లేదు. మనకు మన పాపం, దేవునికి మన పాపములు మధ్యలో అడ్డు వచ్చాయి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఆ పాపములన్నిటిని కూడా తాను భరించడం ద్వారా, తాను వాటిని వా మనకు బదులుగా తాను బలి అవ్వడం ద్వారా ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ తెరను చింపివేశాడు. ఆ విధంగా దేవునికి మనకు మధ్యలో మార్గమును సిద్ధపరిచిన ఒక గొప్ప మధ్యవర్తి అయ్యాడు. ఎంత గొప్ప విషయం కదా. అందుకే మనమంతా కూడా దేవుణ్ణి అంగీకరించాము. మనం కేవలం చేయవలసింది, మనం ఊరికే ఉన్నాం, మనం ఏం చేయలేదు, మనము బలి అవ్వలేదు, మనమేమి హింసించబడలేదు. ప్రభువైన యేసుక్రీస్తు హింసించబడినట్టు మనమేమి హింసించబడలేదు, అవమానించబడలేదు, మనము భయంకరమైన ఆ సిలువను మోయలేదు, ఆ పాపములను మనం మోసుకొని పోలేదు. మన బదులుగా ప్రభువైన యేసుక్రీస్తే అవన్నీ కూడా భరించాడు. అంతేకాకుండా మనకు దారి చూపించాడు దేవుని దగ్గరికి వెళ్ళడానికి. అందుకే మనం ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుతూ ఉన్నాము. మనం ధైర్యంగా దేవుని సన్నిధికి వెళ్ళి మనము ప్రార్థించగలుగుతూ ఉన్నాము. ఆ బలి అర్పణ అనేదంతా కూడా పోయింది. ఒక్కసారి యేసుక్రీస్తు బలి అయిపోయాడు. కాబట్టి మనం ఇంకా బలి అర్పించవలసిన అవసరం లేకుండా మనమే దేవుని దగ్గరికి నేరుగా వెళ్ళగలుగుతూ ఉన్నాము. ఇంత గొప్ప రక్షణ మనం ఊరక నిల్చుండడం వల్ల జరిగింది. అది ఎలాగా మనము ఊరక నిల్చుంటే కాదు, ఊరక నిల్చున్నాము అయితే మనం ఏం చేస్తున్నామంటే, వాళ్ళు ఇశ్రాయేలీలను సాగిపోండి అని దేవుడు చెప్పినట్లుగా మనం కూడా మన నోటితో యేసు ప్రభు అని ఒప్పుకోవాలి. హృదయంలో ఆయన తిరిగి లేచాడు, దేవుడు ఆయనను తిరిగి లేపాడు అన్న అన్న దాన్ని అన్న విషయాన్ని విశ్వసించాలి. అప్పుడు మనము రక్షించబడతాము. ఈ చిన్న పని మనం చేయగలిగితే, ఆయనను మనం సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే దేవునితో మనకు సరి అయినటువంటి నేరుగా సంబంధం కలిగి ఉంటాము. ఆయనను మనము అంగీకరించినట్లయితే మనము నిత్య రక్షణ పొందుకోగలుగుతాము, నిత్య జీవం పొందుకోగలుగుతాము, ఆయన సన్నిధికి మనం చేరుకోగలుగుతాము. ఎంతో గొప్ప అద్భుతమైనటువంటి ఈ రక్షణ కార్యాన్ని దేవుడు అద్భుతంగా చేశాడు. ఎందుకంటే మనము నిస్సహాయులమై ఉండగా దేవుడు మన కొరకు సరైన సమయంలో మన మన అంటే మనలాంటి భక్తిహీనుల కొరకు ఆయన చనిపోయాడు. ఈ గొప్ప విషయం మరి పౌలు కూడా రాస్తున్నాడు. కాబట్టి మనము ఇంత అద్భుత రీతిలో రక్షణ పొందుకున్నాము కనుక మనం కూడా సంతోషంగా ఆ వార్తను ఇతరులకు చెప్పాలి. అంతేకాకుండా మనము ఆయన కొరకు ఎదురు చూసే బిడ్డలుగా ఉంటూ మనము దేవుని సన్నిధిలో నేరుగా వెళ్ళి మరి ప్రార్థించే ఈ గొప్ప రక్షణ మనము ఊరక నిల్చుండి చూస్తూ అంగీకరించి మనము పొందుకోగలిగినందుకు దేవునికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ఈ లోకంలో సాతాను క్రియలను మనము ఒంటరిగా ఎదుర్కోలేము కనుక దేవుడు మనకు బదులుగా బలి అవడమే కాకుండా ఆ సాతాను క్రియలను, అంధకార శక్తులను అన్నిటిని అణిచివేసి మనకు బదులుగా ఆ గొప్ప యుద్ధంను గెలిచాడు. కాబట్టే మనము ధైర్యంగా ఇప్పుడు మనము ముందుకు కొనసాగగలుగుతూ ఉన్నాము. దేవునికే మహిమ కలుగునుగాక.
సర్వోన్నతుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు. మా ప్రభా తండ్రి, నీవు ఎంతో గొప్ప దేవుడవు తండ్రి. మా ప్రభా, మా పక్షంలో యుద్ధం చేసే దేవుడవు. ఊరక నిల్చుని చూడండి, మేము నేను మీ పక్షంగా యుద్ధం చేస్తానని చెప్పిన దేవుడవు ప్రభా తండ్రి, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఆనాడు ఇశ్రాయేలీలను ఆ విధంగా ఎర్ర సముద్రము మా ఎర్ర సముద్రమును పాయలు చేయటం ద్వారా వారిని ముందుకు నడిపించావు తండ్రి. దేవా, నీకు వందనములు. అదేవిధంగా ప్రభా, ఈనాడు తండ్రి మా మాకు నీవు ఇచ్చినటువంటి రక్షణ, ఆ రక్షణ కొరకు నీవే మా పక్షంగా యుద్ధం చేశావు. నీ ఒకడే కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకంలో పం ఈ లోకానికి పంపించి ఆయనను బలి చేయటం ద్వారా మాకు పాపక్షమాపణ, రక్షణ అనుగ్రహించినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అవును తండ్రి, మేము ఊరక నిల్చున్నాము. మేము చూస్తూ ఉండగా మీరు మాకు రక్షణనిచ్చారు తండ్రి, నీకు వందనములు తండ్రి. మేము కేవలం మా నోటితో ఒప్పుకొని ప్రభు ఆయనను లేపాడు, మృతులలో నుండి లేపాడు అన్న విషయాన్ని మేము నమ్మితే, విశ్వాసం ఉంచితే చాలు, మేము రక్షణ పొందుతాం ప్రభా, మేము రక్షించబడతాము. అంత గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ విషయాన్ని మేము అందరికీ చెప్పగలుగులాగున తండ్రి మాకు కృప దయచేయండి తండ్రి. మేము రక్షణ సువార్తను ప్రకటించేవారుగా ఈ లోకంలో జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినము తండ్రి మా పనులలో, మా పని స్థలములలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి చే పనులు చేయడానికి సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, ఈ దినము మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి. క్రొత్త క్లాసులలో చేరడానికి పిల్లలు సిద్ధపడుతూ ఉండగా మా ప్రభా వారికి అందరికీ కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలను దీవించి తండ్రి, వారు కూడా అనేకమైన నూతన కోర్సెస్లో చేరడానికి సిద్ధపడుతున్నారు. ప్రభా, వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డలను దీవించి వారిని దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి ప్రభా. నిరాశ నిస్పృహలకు గురి కాకుండా వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, కుటుంబములలో సమస్యలు తొలగించి నాయన మరి అనైక్యతను తీసివేసి మనస్పర్ధలను తొలగించి చక్కటి సంతోషకరమైనటువంటి కుటుంబాలను అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని, అప్పుల సమస్యలతో ఉన్న వాళ్ళను దీవించి తండ్రి వారికి ఆ సమస్యల నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా అనారోగ్యంతో బాధపడుతూ ఎంతోమంది నాయన ఆసుపత్రులలో ఉన్నారు. వారందరినీ దీవించండి ప్రభా, వారికి స్వస్థత అనుగ్రహించండి. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను దీవించి వారికి కావాల్సిన స్వస్థత తప్పకుండా అనుగ్రహించండి. శక్తిని బలంను అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా కిడ్నీస్ ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి నాయన మీరు ఆదుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వేదనకరమైన ఆ పరిస్థితుల నుంచి వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఆ ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కూడా లేకుండా చేయమని వేడుకొంచున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానాన్ని అనుగ్రహించండి. యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగరాలలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఎంతో భయంకరమైన యుద్ధం జరుగుతున్న పరిస్థితులలో ప్రభా ప్రతి చోట కూడా మీరుండి నాయన శాంతి సమాధానమును కలుగజేయమని వేడుకొంచున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంలో జరుగుతున్న ఎలక్షన్స్ విషయంలో మీరు సహాయం చేసి తండ్రి ప్రభా మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, అన్యాయములు, అక్రమములు జరగకుండా న్యాయముగా మరి సమస్తం జరిగించమని ప్రభా. ముఖ్యంగా మరి కౌంటింగ్ రోజున ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా శాంతి భద్రతలను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతయు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి ప్రభా, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.